పరిస్థితి అదుపు చేయకపోయి ఉంటే ఖచ్చితంగా రాత్రి ఎవరో ఒకరు చచ్చిపోయేవారు. అంత దారుణమైన సంఘటన జరిగింది రాత్రి. మేము కోరుకున్నది ఒకటే, మేము ఇక్కడ ఉన్నది మీకు సేవ చేయడానికే. దయచేసి మాతో సేవలు తీసుకోండి, దయచేసి మమ్మల్ని చంపొద్దండి. మేము చచ్చిపోతుండే బతికిస్తుండే మీరు మమ్మల్ని చంపితే మేము ఇక్కడ పారిపోదు. కాబట్టి ఆలోచించండి. ఇప్పటికి కూడా కదిరిలో రాత్రిపూట హాస్పిటల్స్ బయట ఎక్కడ ఒక్కడు ఓపెన్ చేయట్లేదు. మీరు ఆలోచించండి, కొంచెం విజ్ఞత ఆలోచించండి. మదనపల్లి, అనంతపూర్ లాంటి ఏ ఊర్లో కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ కాకుండా బయట ప్రైవేట్ హాస్పిటల్స్ రాత్రంతా పనిచేస్తున్నాయి కదిరిలో తప్ప. ఎందుకనేది ఆలోచించుకోండి ఒకసారి. కేవలం మీ బిహేవియర్ వల్ల మీరు వస్తే ఏ పెంట చేస్తారో రాత్రి ఏ హాస్పిటల్ కూడా ఓపెన్ చేయట్లేదు. ఎవరికి అవసరమైనా మీకు గతి మాత్రం గవర్నమెంట్ హాస్పిటలే, ఇక్కడ మేము చూడాల్సిందే. ఇలాగే చేస్తే మేము కూడా మానేసిపోతే మాకు వచ్చే నష్టమేం లేదు, ఇక్కడ కాదు ఇంకో చోట పని చేసుకుంటాం.
లో ఒక పేషెంట్ తీసుకొచ్చారండి. ఆ టైంలో వాళ్ళని ఎగ్జామిన్ చేయాలంటే కం ఎగ్జామినేషన్ చేసి ఫ్లూయిడ్ పెట్టమని చెప్పి మేము క్యాజువాలిటీకి వచ్చాము. కానీ అటెండర్ కొంచెం అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే పోలీస్ కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్న వాళ్ళని పిలిప పిలిపించండి అని చెప్పి నేను లోపల హండ్రెడ్కి ఫోన్ చేస్తూ లోపలికి వచ్చానండి. మీన్ వైల్ మా వెనక ఒక అతను వచ్చేసాడు. మేము డోర్స్ క్లోజ్ చేసుకునే లోపలే వాళ్ళే వచ్చి మా మీద పడిపోయారు. కంప్లీట్ వాళ్ళని కొట్టడంలో మాతో పాటు పడిపోయి మమ్మల్ని ఒక వెనక్కి నెట్టేసి ఈ చేతికి ఏది వస్తే అది హాస్పిటల్ లోపల ఏముంటే అవి తీసుకొని ఎట్లా అంటే అట్లా తోసేసి కొట్టేసినారండి. ఆ కొట్ట ఆ తర్వాత మా ఎంఎన్ఓ వాళ్ళు, మా సెక్యూరిటీ వాళ్ళు వచ్చి వాళ్ళని తోసి మమ్మల్ని కొంచెం సేవ్ చేశారు. కొంచెం ఇబ్బంది అయి ఉంటే అంటే తల దెబ్బలు ఇట్లా కూడా జరుగుండేవి. ఏం చేస్తున్నారో ఏంది అనేది కూడా ఆలోచన లేకుండా డ్యూటీ చేస్తున్న వాళ్ళ మీద ఇలా చేయడం చాలా బా బాగాలేదు అసలు.
అంటే దే- దేంతో దాడి చేశారు లోపల?
చేతికి ఏది అంటే క్యాజువాలిటీలో ఏది కనిపిస్తే దాంతో తీసుకొని కొట్టారండి.
క్రాస్ ట్రాలీ, స్టూల్స్ అవంతా అన్నీ ఉన్నాయి సార్.
క్రాష్ ట్రాలీలు.
మొత్తం అన్నీ ఇసిరిసిరి వేయడము ఉన్నాయి సార్. అసాల్ట్ కేసులు వచ్చినాయి సార్.
కొంచెం గట్టి మాట.
వచ్చిన తర్వాత మేడం కేసు చూస్తున్నారు. మేడం కేసు చూసిన తర్వాత నాకు ఫ్లూయిడ్ పెట్టమన్నారు. ఫ్లూయిడ్ తీసుకురావడానికి అని చెప్పేసి క్యాజువాలిటీలోకి వెళ్ళినాం సార్. నేను మేడం ఇద్దరం వెళ్ళినాము. వెళ్ళడంలోనే మా వెనుక వేరే అతను వచ్చినాడు సార్. అబ్బాయి కొట్ వేరే వాళ్ళు, ఆపోజిట్ వాళ్ళు కొట్టే వాళ్ళేమో వచ్చినారు. వాళ్ళు లోపలికి, ఆ అబ్బాయి లోపలికి రావడంతో వీళ్ళు మొత్తం తోసుకొని వచ్చేస్తున్నారు సార్. పది మంది పైన తోసుకొని వచ్చేస్తున్నారు. నన్ను మేడం మొత్తం లోపలికి దొబ్బి పాడేస్తారు.
కొంచెం గట్టి చెప్పమ్మా.
కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా. సార్.
Ready sir.
నిన్న జరిగిన దురదృష్టమైన సంఘటన గురించి incharge medical superintendent doctor Nagendra Naik గారు నాకు అరౌండ్ తొమ్మిది నలభై గంట తొమ్మిది నలభై రాత్రి ఫోన్ చేయడం జరిగింది. వెంటనే అక్కడికి వచ్చి జరిగిన విషయాలన్నీ కనుక్కోవడం జరిగింది. అట్లాగే రాత్రి జరిగిన విషయాలన్నింటినీ ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్ గారు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడము అవన్నీ జరిగినాయి. వాటిని అన్నింటినీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తెల్లవారుజామున ఆరున్నరకి కలెక్టర్ గారే స్వయంగా ఫోన్ చేసి ఏం చేసే జరిగింది అనే విషయాలు కనుక్కోవడం జరిగింది. సార్ గారికి అన్ని వివరంగా వివరించడం జరిగింది. సారు డిఎస్పి గారిని కలిసి ఎఫ్ఐఆర్ బుక్ అయ్యేటట్టు చేయడం అని చెప్పారు. ఇప్పుడు నేను మెడికల్ సూపరింటెండెంట్ గారు డిఎస్పి గారు ఆఫీస్కి రాగానే వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీని తీసుకొని రావాలని ప్లాన్ చేస్తున్నాము. అలాగే commissioner secondary health doctor Siri madam కూడా పొద్దున ఆరున్నర ప్రాంతంలో నేనే స్వయంగా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మేడం కూడా చాలా విచారం వ్యక్తం చేస్తూ ఈ విషయం మీద ఖచ్చితంగా చర్యలు చేసుకుంటాము, ఉన్నతాధి పోలీసు ఉన్నతాధికారులు కూడా తెలియజేస్తామని నాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇప్పుడు డిఎస్పి గారిని కలిసి హాస్పిటల్ ప్రాపర్టీని, పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసిన విషయం కూడా పోలీస్ వాళ్ళకి తెలియజేయడానికి వెళ్తున్నాము. సార్ డిఎస్పి సార్ ఆఫీస్కి రాగానే నేను సూపరింటెండెంట్ గారు వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. ఇది ఆందోళన జరగ చేయడం అనేది సహజంగానే ఉంటుంది. కానీ అట్ the same time ఇది ప్రజారోగ్యంకి సంబంధించిన విషయం కాబట్టి దీన్ని ఎక్కువసేపు చేయకుండా ప్రజలకి ఏమి ఇబ్బంది కలగకుండా వెంటనే విధుల్లోకి వెళ్ళమని.